హలో అండి, పుట్టగొడుగులు మష్రూమ్స్ అండి. ఇవి మట్టిలో దొరికిన పుట్టగొడుగులు అండి. ఇవి ఎలా వండుకోవాలో ఇప్పుడు చూద్దాం. మట్టిలో దొరికిన పుట్టగొడుగులు అండి. చూసారా మట్టి ఎలా ఉందో. దీన్ని మొత్తం క్లీన్గా ఒక 3 or 4 times క్లీన్గా వాష్ చేసుకోవాలండి. పాముతూ పాముతూ కడగాలి, లేదంటే ఈ మట్టి మొత్తం ఉండిపోతుంది. కాబట్టి క్లీన్గా మట్టి అంతా పోయేలాగా క్లీన్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఎలా పామి పామి కడుగుతున్నారో ఇలాగ నీట్గా పామి పామి కడుక్కోవాలండి. లేదంటే మట్టి మట్టి కింద ఉండిపోతాయి. ఇలా నీట్గా కడుక్కున్నాక ఒకసారి మళ్ళీ క్లీన్ వాటర్ ఒకసారి వేసి క్లీన్గా కడిగి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇవి బయట దొరుకుతాయి కదండి, అవి పండిస్తారండి, బయట పండిస్తారు. ఇవి అలా పండినవి కాదండి, ఈ న్యాచురల్గా పుట్టమన్నులో దొరికిన పుట్టగొడుగులండి. చూడండి, చూపిస్తున్నాను. ఎంత బాగున్నాయి కదా చూడటానికి, చక్కగా ఉన్నాయి కదా. దీన్ని ఎలా వండుకోవాలనేది చూపిస్తానండి. ఒక్కొక్క పుట్టగొడుగుని 2 or 4 pieces కింద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత గ్యాస్ పొయ్యి మీద ఒక బాణా పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా వేపాలి. తర్వాత అందులో కొద్దిగా శనగపప్పు వేసుకోవాలండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపి కొద్దిగంత శనగపప్పు వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా వేగిన తర్వాత కొంచెం అంత జీలకర్ర వేసుకోవాలండి. బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా వేగితే సరిపోతుందండి, ఎక్కువ కలర్ అవసరం లేదు. చూడండి, ఇలా వేగాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలా వేగితే సరిపోతుంది. తర్వాత కొంచెం అంత కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత అండి
నేను పెద్ద ఆకులు కాబట్టి కట్ చేసి వేసుకుంటున్నాను.
మళ్ళీ ఒకసారి క్లీన్గా కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలండి. ఇలాగా ఇలా కలిపిన తర్వాత ఇందులో కొంచెం అంత పసుపు వేసుకోవాలండి. పసుపు, నెక్స్ట్ కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి.
కొంచెం ఉప్పు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, వాటిలో కొద్దిగంత పసుపు వేసి కలుపుకున్నాను అనమాట నేను. తర్వాత ముందుగా లైట్గా పసుపు వేసి కలిపి ఉంచుకున్న మష్రూమ్స్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా మొత్తం మష్రూమ్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇలా మష్రూమ్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నీట్గా మొత్తం మష్రూమ్స్ అన్నీ నీట్గా కలిసేలాగా మనం ఏదైతే తాలింపు వేసామో ఆ తాలింపు మొత్తం మష్రూమ్స్ అంతా కలిసేలాగా ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి పక్కకు ఉంచేసుకోవాలండి. మొత్తం బాగా కలుపుతున్నాను. ఇలా బాగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఒక 2 మినిట్స్ పక్కకు పెట్టేయాలండి మూత పెట్టి. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మష్రూమ్స్ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి బాగా ఉడుకుతాయండి. ఉడికి అందులో ఉన్న వాటర్ అంతా పైకి తేలిపోతుంది. ఒక 2 మినిట్స్ ఆగాక అదిగోండి మూత తీసేసరికి చూసారా వాటర్ ఎలా తేలిందో. నేను అసలు వాటర్ వేయలేదండి ఇందులో. ఇందులో ఉన్న వాటర్ ఇలా తేలింది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం అంతా కారం వేసుకోవాలండి. నాకైతే ఒక 3 టీ స్పూన్స్ కారం పట్టిందండి. మీకు సరిపడినంత మీరు వేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా గరిటె పెట్టి క్లీన్గా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. మొత్తం ఇలా క్లీన్గా కలుపుకున్న తర్వాత కొంచెం అంతా వాటర్ పోయాలండి. కొంచెం వాటర్ పోయి, ఎక్కువ అవసరం లేదండి, లైట్గా వాటర్ పోస్తే సరిపోతుంది. కొంచెం అంత వాటర్ పోసి మళ్ళీ ఒకసారి మూత పెట్టాలండి. మూత పెట్టి ఒక 15 మినిట్స్ చిన్న మంట మీద మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికిందండి. చూడండి మొత్తం ఉడికిపోయింది, చాలా బాగుంది. చూడటానికి ఎలా కనిపిస్తుంది, బాగుంది కదా. ఇలా బాగా ఉడికే వరకు ఉంచి మళ్ళీ ఒకసారి మొత్తం క్లీన్గా కలిపిన తర్వాత కొంచెం అంత గరం మసాలా వేసుకోవాలండి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి కొద్దిగంత కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి నేను. కొత్తిమీరని సన్నగా కట్ చేసిన తర్వాత పైన వేసుకోవాలండి కొంచెం. చూడండి క్లీన్గా కలిపాను కదా, కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం అంత కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి క్లీన్గా మొత్తం కలుపుకోవాలండి.
క్లీన్గా మొత్తం కలిసేలాగా కలిపి ఒక్క 2 మినిట్స్ అండి, 2 మినిట్స్ చిన్న మంట మీద మగ్గనిచ్చి తర్వాత తీసేసుకోవాలండి. తీసేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన పుట్టగొడుగులు రెడీ. చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంటుందండి.